కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ నాయకులు ధర్నా చేశారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా నడుపుతున్న ఇటుక బట్టీలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ శేషాపానికి వినతి పత్రం అందజేశారు. ప్రధాన రహదారి పక్కనే బట్టీలు ఏర్పాటు చేసినా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
అనుమతి లేనటువంటి ఇటుక బట్టీలు వెంటనే కల్పించాలి, కార్మికులకు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు వెంటనే ప్రభుత్వ అనుమతి లేనటువంటి ఇటుక బట్టీలను తక్షణమే యాజమాన్యంపై మరి ప్రభుత్వ అనుమతి లేకుండా బట్టీలు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యం పైన, అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి మరి వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీస సౌకర్యాలు వసతి లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరి ప్రభుత్వ అనుమతి లేకుండా నిర్వహిస్తున్నటువంటి ఇటుక బట్టీల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి, ఏవైతే అనుమతి లేకుండా ప్రభుత్వ అనుమతి లేకుండా నిర్వహిస్తున్నటువంటి ఇటువంటి బట్టీలను తక్షణమే సీజ్ చేయాలి. మరి ప్రభుత్వ అనుమతి లేకుండా బట్టీలు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యం పైన, అదేవిధంగా.